అరటిపళ్ళంటే అందరూ ఇష్టంగా తింటారు. పైగా ఇది సీజన్తో సంబంధం లేకుండా అందరికీ అందుబాటులో ఉండే ధరల్లో లభిస్తుంది. అంతేకాదు, అరటిపండు ఆరోగ్యపరంగా కూడా ఔషధ గని అంటారు. అయితే అరటిపండు బాగా పండినప్పుడు చాలామంది దీనిని తినడానికి ఇష్టపడరు. కానీ బాగా పండిన అరటిపండు వల్ల కలిగే ప్రయోజనాలు తెలిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అవును, బాగా పండిన అరటిపండులో టన్నుల కొద్దీ పోషకాలుంటాయని చెప్తున్నారు. శరీరానికి సరైన జీవక్రియలను నిర్వహించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. జీర్ణ సమస్యలు తగ్గుతాయి. గ్యాస్, మలబద్ధకం, ఎసిడిటీని దూరం చేస్తుంది. విరోచనాలు తగ్గుతాయి. సాధారణంగా పండిన అరటి పండ్లతో పోలిస్తే బాగా పండిన అరటి పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. కణ నష్టాన్ని నిరోధిస్తుంది. అంతర్గత డ్యామేజ్లు, ప్రీ రాడికల్స్ వల్ల కలిగే కణాల నష్టాన్ని తగ్గించడానికి బాగా పండిన అరటిపండు ఉపయోగపడుతుంది. అరటి పండ్లు అల్సర్ సమస్యతో బాధపడుతున్న వారికి అత్యంత లాభదాయకమైన పండుగా ఉంటుంది. అల్సర్ సమస్యతో ఉన్న వ్యక్తి నిస్సంకోచంగా అరటి పండును తినొచ్చంటున్నారు. అలాగే పండిన అరటి పండ్లలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది మరియు సోడియం నిక్షేపాలు తక్కువగా ఉంటాయి. ఇది మీ కొలెస్ట్రాల్ స్థాయిలను నిర్వహించడంలో మేలు చేస్తుంది. ఒక మోస్తరుగా పండిన అరటిపండు కన్నా బాగా పండిన అరటి పండ్లలోనే పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది శరీరంలో రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. దీంతో హై బీపీ తగ్గుతుంది. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. బాగా పండిన అరటి పండ్లను తింటే శక్తి బాగా లభిస్తుంది. దీంతో అలసిపోకుండా పని చేయొచ్చు. వీటిలో ఐరన్ కూడా అధికంగా ఉంటుంది. ఇది ఎనీమియా సమస్యను నివారిస్తుంది. రక్త స్థాయిలను సహజ సిద్ధంగా పెంచడానికి సహాయపడుతుంది.